హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ అండి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చిన్న రిక్వెస్ట్, లైక్ ఇస్తే వీడియో అనేది ఇంకొంచెం ముందుకెళ్తుంది, నా వీడియోస్ ఇంకొందరు చూడగలుగుతారనమాట. అందుకనేసి లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు. లైక్ ఇస్తే ఏంటంటే నా ఛానల్కి ఇంకొంచెం ప్రమోట్ అవుతుంది, ఇంకొంచెం ఇంకొందరికి షేర్ అవుతుంది, నా ఛానల్ ఇంకొంచెం గ్రోత్ అవుతుంది అనమాట. అందుకనే చిన్న రిక్వెస్ట్ ప్లీజ్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన బెల్ కన బెల్ గంట ఉంటుంది కదా, దాన్ని క్లిక్ చేశారనుకోండి, నేను పెట్టగా నోటిఫికేషన్ మీకు వెంటనే వస్తుంది, మీరు వెంటనే చూడొచ్చు అనమాట. ఇప్పుడైతే వీడియోలోకి తెలిపోదాం. వీడియో వచ్చేసి నాకు డే అయితే గుర్తుకులేదండి, ఎందుకంటే చాలా రోజులు అవుతుంది నేను ఫుల్ వీడియోలు అప్లోడ్ చేయలేదు కదా. అప్పుడు కొన్ని కొన్ని వీడియోస్ తీసి పెట్టాను కానీ అప్లోడ్ చేయలేదు. ఇప్పుడైతే అన్నీ అప్లోడ్ చేస్తున్నాను అనమాట. అయితే డే గుర్తుకులేదు కానీ పిల్లలకి అప్పుడు ఇంకా హాలిడేస్ అనమాట. ఇదైతే మార్నింగ్ మార్నింగ్ వచ్చేసి నేను పొంగనాలు చేద్దామనేసి పల్లీలు అయితే ఫస్ట్ చట్నీ కోసం పల్లీలు అయితే వేయించాను. ఫస్ట్ ఎక్క మటుకు నేను పల్లీలు వేయించి బాక్స్లో స్టోర్ పెట్టుకుంటాను. ఈ ఇంట్లోకి వచ్చిన రో వచ్చిన రోజు నుంచి అసలు ఎన్ని ఎర్ర చీమలు అంటే బాబోయ్, నేను లక్ష్మణ్ రేఖ కూసినా కూడా ఎంతో కొంచెం సందున్నా కూడా మొత్తం వచ్చేస్తున్నాయి అనమాట. వేయించి పెట్టడము, చీమలు రావడము. ఇంకా మాకు బయట ప్లేస్ ఉంది కదా బాల్కనీ, అక్కడ ఇంకా ఎండకు పెట్టాను అనమాట. అయినా కూడా కొంచెం డబ్బా మారితే చాలు చీమలు వచ్చేస్తున్నాయి. మీరు చెప్తే నమ్మరు, చక్కెరలో ఇలా లవంగాలు వేస్తే చీమలు రావంటారు కదా, నేను లవంగాలు కూడా వేసాను, అయినా కూడా ఆ స్మెల్కు చీమలైనా వచ్చేస్తూనే ఉన్నాయి. అయినా డబ్బలు మారుస్తూ పెడతానే ఉన్నాను, అయినా వస్తూనే ఉన్నాయి. ఈ ఇంట్లో ఎందుకు ఎర్ర చీమలు అయితే చాలా ఉన్నాయి. మేము ఉండే అపార్ట్మెంట్లో జిల్ల పురుగులు చాలా ఉండేవి, అంటే ఒక ఏ ఇల్లుని బట్టి ఒక్కొక్కటి ఉంటట్టున్నాయి, అసలు ఎంత వదిలిపోవట్లేవు అనమాట. తర్వాత వచ్చేసి ఇప్పుడు నేను వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ నేనైతే పల్లీలు వేయించి చట్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇది ఇడ్లీ పిండి కాదండి, దోశ పిండి అనమాట. దోశ పిండిలో నేను కొంచెం ఏంటి ఉప్మా రవ్వ ఉంటుంది కదా, బొంబాయి రవ్వ, ఆ ఉప్మా రవ్వ కలిపేసుకున్నాను. కొంచెం గోధుమ పిండి, ఉల్లిపాయలు అవి వేసి కలుపుకున్నాను అనమాట. ఎందుకంటే దోశల పిండి కొంచెమే ఉండే. అదేంటంటే నేను మిస్టేక్ చేశాను అనమాట. కొన్ని సాయంత్రం పూట వేసిద్దాం పిల్లలు దోశలు అనేసి కొంచెం వాటర్ వేసారు కంటే కొంచెం లూజ్గా అయిపోయింది అనమాట పిండి. దానివల్ల ఏంటంటే అది ఇడ్లీ పిండి దోశ పిండి ఎవరికి సరిపోదు అనేసి ఆ రోజు ఈవినింగ్ అలానే పెట్టి మార్నింగ్ అయితే నైటు అన్నీ కలిపి పెట్టాను అనమాట. ఇది పొద్దుటికైతే కొంచెం అందరికీ టిఫిన్ లాగా యూజ్ అవుతుంది అనేసి నైట్ అన్నీ కలిపెట్టాను. ఉల్లిపాయలు మాత్రం మార్నింగ్ అయితే వేసాను అనమాట. కానీ పిండి లూజ్ అయిన కాడికి అసలు వస్తాయో రావని కొంచెం భయమైంది, కానీ మంచిగానే వచ్చాయి అనమాట. అసలు నేను వేస్తూ ఉంటే కూడా చూస్తున్నారు కదా, పైకి తేలుతూ ఉన్నాయన్నమాట. బాండికైతే అస్సలు అతుక్కోలేవు. ఈ మధ్యన మా పిల్లలు పునుగులు అంటే బాగా ఇష్టపడుతున్నారు. అందుకే ఇడ్లీ పిండి చేసితే కంపల్సరీ ఇడ్లీ పిండి మిగిలితే పునుగులు కంపల్సరీగా వేస్తానన్నమాట ఒక రోజు. ఎందుకంటే రెగ్యులర్గా ఇడ్లీ దోశ ఇడ్లీ దోశ అవే అయిపోతాయి కదా. నాకైతే దాన్ని ఏమంటారు, బోండాలు అయితే అస్సలు రావన్నమాట. చిన్న చిన్నగా ఇవైతే ఇప్పుడైతే ట్రై చేస్తున్నాను. ఎంత క్రిస్పీగా అంటే క్రిస్పీగా వచ్చాయంటే చాలా బాగా వచ్చాయి అన్నమాట. ఆ రవ్వ నానడం వల్లనో పిండి వల్లనో కానీ చాలా మంచిగా వచ్చాయన్నమాట. దీని కాంబినేషన్గా అయితే టమాటా చట్నీ సూపర్గా ఉంటుంది. కానీ మా ఇంట్లో పల్లీ చట్నీ బాగా ఇష్టపడతారనమాట. డైలీ పెట్టినా బోర్ కొట్టని టిఫిన్ టిఫిన్కి చట్నీ అంటే పల్లీ చట్నీ అనమాట. నేను అసలు చట్నీ చూస్తున్నారు కదా, తాలింపు కూడా పెట్టాను అనమాట, అలానే తినేస్తాము. ఎప్పుడన్నా ఒకసారి మాత్రం తాలింపు అయితే పెడతాను, అది టైం ఉంటే. వీళ్ళు ఆగలేదనుకోండి ఇక అట్లనే వేసి ఇచ్చేస్తాను అంతే. తర్వాత వచ్చేసి ఇక్కడ పిల్లలు మాత్రం పిల్లలు పెట్టేస్తాను, పిల్లలు కూడా పెట్టేస్తాను. ఇంకొన్ని ఆల్మోస్ట్ మిగిలితే పక్కన పెట్టాను అనమాట. ఇక్కడైతే నేను వేసుకొని తింటున్నాను. నేను తిన్న తర్వాత కొంచెం హెయిర్ ప్యాక్ అనమాట ఇది. అంటే కొంచెం పాపకి నాకు పెయిన్లు మా పాప వల్లనో ఏమో ఈ సమ్మర్ హాలిడేస్ వచ్చినా కూడా పెయిన్లు పోలేవు. దానివల్ల నాకు అంతే పెయిన్లు, మళ్ళీ అంటే నెత్తిలంత దురద, చుండ్రు, మళ్ళీ ఈడుదలు అంటాం కదా పెయిన్లు పెట్టే గుడ్లు ఈడు, అవి ఎక్కువైపోయాయి. అసలు దురద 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 అసలు బాగా ఇబ్బంది పెట్టేసింది అనేసి నేను యూట్యూబ్లోనే చూసానండి. ఇది నా ఓన్గా అయితే కాదు, ఎందుకంటే యూట్యూబ్లో చూసి ట్రై చేశాను. అయితే ఈ కలబంద మొక్క అయితే నేను బాత్రూంలో ఉన్నప్పుడు మా ఓనర్స్ వాళ్ళు పక్కన వాళ్ళు పాడేస్తా అంటే నేనైతే తీసుకొచ్చుకొని మొక్క పెట్టానండి. వాళ్ళు ఏంటంటే క్రాస్గా వాళ్ళు ఇంటి డోర్ కడతారు కదా మెయిన్ ఎంట్రన్స్కి, అక్కడ కట్టి వాళ్ళు పారేస్తూ ఉంటే నాకు ఈ కుండి ఖాళీగా ఉందన్నమాట. ఎందుకు పాడేస్తున్నారు, నేను పెట్టుకుంటాను, కలబంద మనకు ఎప్పటికైనా యూజ్ అవుతుంది, ఫేస్కి కానివ్వండి హెయిర్కి మనం పెట్టుకోవచ్చు, చాలామంది పడిగడుపున కూడా తింటారు కదా, అట్లా యూజ్ అవుతుంది ఎందుకు అనేసి నేను తీసుకొచ్చి పెట్టాను. అంటే అందుకే అది అంత వంకరగా తిరిగిందనమాట, అందుకే స్ట్రేట్గా రాలేదు. ఇప్పుడిప్పుడైతే మంచిగా అవుతుందన్నమాట. అయితే నేను కలబంద తెంపుతానంటే మా పాప నేనే కట్ చేస్తానని మా పాప కట్ చేసింది. కట్ చేసి పక్కన పెట్టాలి దాన్ని, అందులో ఉన్న ఎల్లో ఎల్లో ఉంటుంది కదా అదంతా పోయిన తర్వాత మనము హెయిర్ ప్యాక్ చేసుకోవాలన్నమాట. దానికి ఇంకొంచెం నేను ఏంటంటే చుండ్రుకి మనకి వేపాకు చాలా మంచి పనిచేస్తుందండి, ఏ షాంపూ కన్నా ఇది చాలా బాగా పనిచేస్తుంది అంట. ఒకసారి ట్రై చేద్దాం అనేసి నేను మా బాబుతోని, మా అమ్మమ్మ అమ్మ దగ్గర బాగుందనమాట చెట్టు పెద్దది, అయితే కొన్ని తీసుకురమ్మంటే మా నాన్న చాలా కొమ్మలు వేసి ఇచ్చాడనమాట. మా బాబు పోయి కొమ్మలు ఎక్కువ తీసుకొచ్చాడు. తాత ఎన్నన్నా తీసుకోబో అనేసి ఇన్ని ఇరిసిచ్చాడు మమ్మీ అనేసి సైకిల్ నువ్వే తీసుకొచ్చిండు అనమాట. ఇక లోపల ఇక్కడ ప్లేస్ లేదనేసి బయట కూర్చొని ఆకులన్నీ తెంపుతున్నాను. తెంపిన తర్వాత ఇదైతే కొంచెం నీట్గా అయితే కడుక్కోవాలి. నీట్ ఎందుకంటే లోప పైన అంత ఇసుక అది ఉంటుంది కదా, అందుకనేసి నేను మొత్తం ఫ్రెష్ చేసేసుకొని వచ్చిన తర్వాత ఒక మిక్సీ జార్లో అయితే వేసుకున్నాను. కానీ నిజంగా అంటే ఇది పెట్టిన తర్వాత నా చేతికున్న చేదు మాత్రము అసలు ఎంత సబ్బు పెట్టినా పోలేదండి, అంత చేదు అనమాట. నేను చేత్తోనే మొత్తము గ్రేవీ అంత ఇట్లా అంతా పసరంతా తీసాను కదా, ఆ చేదు చూడాలి, సబ్బు పెట్టి కడిగినా పోలేదు, షాంపూ పెట్టి కడిగినా పోలేదు. అలాంటివి నెత్తిలో పెట్టుకున్న పెయిన్లు మాత్రం చావలేవండి. ఇది మాత్రం చాలా గ్రేట్ అనుకోవాలి నిజంగా. ఎందుకంటే మా పాప పెట్టినాక పాపకు పెట్టినాక ఒక హాఫ్ అన్ అవర్ కూడా ఆగలేదు ఆమె. నేను కడిగేస్తాను, దురదలేస్తుంది కడిగేస్తాను అనేసి తను తొందరగా కడిగేసింది. నేనైతే ఒక వన్ అవర్ అలా ఉంచుకున్నానండి, ఎందుకంటే నాకు ఇట్లా పెచ్చులు పెచ్చులుగా వస్తుందన్నమాట మొత్తం చుండ్రులాగా. అందుకనేసి నేను చాలాసేపు ఉంచుకున్నాను. తను అప్పుడే తీసేయడం వల్ల కొన్ని పోలేవేమో అనిపించింది. తర్వాత వచ్చేసి ఇప్పుడు నేనైతే కలబందను కూడా తీసి ఇప్పుడైతే మిక్సీ పడుతున్నాను. మిక్సీ పట్టేటప్పుడు కొంచెం వాటర్ వేసేసుకొని మిక్సీ పట్టుకున్నాం అనుకోండి, ఇట్లా జ్యూస్ లాగా అయితే వచ్చేస్తుంది మంచిగా. దాన్ని ఎందుకంటే ఆకులు ఉంటే మన నెత్తంతా అవుతుంది కాబట్టి కడుకుంటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి అలా ఆకులు రానివ్వకుండా ఆ రసం మాత్రం మనం పెట్టుకున్నాం అనుకోండి, హెయిర్ వాష్ చేసుకుంటప్పుడు మనకు ఈజీగా ఉంటుంది అనమాట. లేకపోతే సరిగ్గా మన నెత్తి కడగకపోతే కూడా ఆకులు ఆకులు ఉంటాయి కదా నెత్తిలో అంతా, అలా ఉండదన్నమాట. అందుకనేసి నేనైతే జ్యూస్ అంతా సపరేట్ చేస్తున్నాను. కొంచెమే అనుకున్నాను కానీ చాలా ఎక్కువగానే వచ్చింది, ఎందుకంటే మా హెయిర్ కూడా పెద్దగానే ఉంది కదా. పాపది చూసే సన్నగా అంటే కొంచెం చిన్నగా ఉంది కానీ హెయిర్ మాత్రం చాలా ఒత్తుగా ఉంటుంది అనమాట. తన చిన్నప్పుడు తన హెయిర్ ఇప్పుడు నేను అలాగే ఉంచుంటుంటే డబ నాకన్నా డబల్ ఉంటుండే తన హెయిర్, అంత లాంగ్ హెయిర్ అనమాట. తన చిన్నప్పటి ఫోటో చూపిస్తాను మీకు, ఎంత హెయిర్ అనమాట. నేనంటే నేనే కట్ చేశాను. నేను ఫస్ట్ అంటే తను ఫిఫ్త్ సెవెంత్లో ఉన్నప్పుడు నేను షాప్లో షాప్ పెట్టుకున్నాను కదా, అప్పుడు నాకు కొంచెం హడావిడిగా ఉంటుందన్న ఉద్దేశంతో తన హెయిర్ అనేది కట్ చేశాను. అదే నాకు మిస్టేక్ అయిపోయింది. ఇప్పుడు కొంచెం కొంచెం పెరిగినా కూడా మళ్ళీ తను కటింగ్కి ఇష్టపడుతుంది అనమాట. ఫస్ట్ అయితే ఇక్కడ చూసాం కదా, తర్వాత పాపకు పెట్టిన తర్వాత నేను స్టెప్ బై స్టెప్ పెట్టేసుకున్నాము. పెట్టుకున్న తర్వాత ఇదైతే హెయిర్ వాష్ అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత రిజల్ట్ ఎట్లా ఉందనేది మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మీకు నచ్చితే లైక్ చేయండి. బాయ్.